అక్రమ నిర్మాణాల విషయంలో సుప్రీంకోర్టు కీలక తీర్పును వెలువరించింది. పరిపాలనాపరమైన జాప్యం జరిగిందనో, పెట్టుబడులు పెట్టారనే కారణాలు చూపించి ఎట్టి పరిస్థితుల్లోనూ అక్రమ కట్టడాలను క్రమబద్ధం చేయకూడదని స్పష్టం చేసింది. ఈ నిర్మాణాలకు బాధ్యులైన అధికారులపై జరిమానాలు విధించాలని పేర్కొంది. ఉత్తరప్రదేశ్లోని మీరట్లో నివాస భవనాలను వాణిజ్య నిర్మాణాలుగా మార్పిడి చేసిన కేసుపై విచారణ జరిపిన justice J B Pardiwala, justice R మహదేవన్లు ధర్మాసనం అక్రమ కట్టడాల నిరోధంపై వెలువరించిన ముప్పై ఆరు పేజీల తీర్పులో పలు ఆదేశాలు ఇచ్చింది. ఆ భవనాల కూల్చివేతను సమర్థించింది. భవన నిర్మాణం పూర్తయిన తర్వాత కూడా అక్రమంగా పనులు చేపట్టినా సత్వరమే దిద్దుబాటు చర్యలు చేపట్టాలని తెలిపింది. అక్రమంగా నిర్మించిన భాగాన్ని కూల్చివేయడం, తప్పు చేసిన అధికారులకు జరిమానా విధించడం వంటి చర్యలు చేపట్టాలని ఆదేశించింది. పట్టణ ప్రణాళిక చట్టాలను ఖచ్చితంగా అమలు చేయడంతో పాటు అధికారుల్లో జవాబుదారీతనం ఉండేలా చూడాల్సి ఉందని తెలిపింది. స్థానిక అధికారులు ఆమోదించిన బిల్డింగ్ ప్లాన్ను ఉల్లంఘించి పనులు చేపట్టడాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించకూడదు. అసలు బిల్డింగ్ ప్లానే లేకుండా చేపట్టే నిర్మాణాలను ధైర్యంతో నిలిపివేయాలి. నిబంధనలు ఉల్లంఘించి నిర్మాణాలు జరుగుతున్నట్టు కోర్టు దృష్టికి వస్తే వాటిని ఆపాలి. ఏమాత్రం కనికరం చూపినా అది అనుచిత సానుభూతి కిందకు వస్తుంది. అక్రమ నిర్మాణాల క్రమబద్ధీకరణలో ఆలస్యం, పరిపాలనాపరమైన వైఫల్యాలు, నియంత్రణ వ్యవస్థల అసమర్థత, నిర్మాణ వ్యయం అధికంగా ఉందన్న కారణం చూపడం, పెట్టుబడులు పెట్టారని చెప్పడం, చట్టం అమల్లో అధికార యంత్రాంగం నిర్లక్ష్యం, బద్ధకంగా వ్యవహరించిందన్న కారణాలు చూపించి అక్రమ నిర్మాణాలకు అనుకూలంగా వ్యవహరించకూడదు. అక్రమ నిర్మాణాల క్రమబద్ధీకరణను అసాధారణ పరిస్థితుల్లోనే చేపట్టాలి. అదే కేవలం ఒకే ఒకసారి ఏకకాల పరిష్కార మార్గంగా చేపట్టాలి. అంతకుముందు సర్వే చేసి వాస్తవాలను నిర్ధారించాలి. క్రమబద్ధమైన అభివృద్ధి ఉండాలన్న ఉద్దేశంతో ప్రణాళికలు రూపొందిస్తున్నారు. వాటిని ఉల్లంఘించి నిర్మాణాలు చేపడితే విద్యుత్, భూగర్భ జలాలు, రోడ్లపై ఒత్తిడి పెరిగి అసలు హక్కుదారులకు ముప్పు ఏర్పడుతుంది. వారి జీవనానికి ఇబ్బంది అవుతుంది. భవనం పనులు జరుగుతున్నంత కాలం నిర్మాణ సంస్థలో ఆమోదం పొందిన బిల్డింగ్ ప్లాన్ను ప్రదర్శించాలి. అధికారులు కూడా నిర్ణీత వ్యవధిలో తనిఖీలు చేస్తూ వాటిని రికార్డులు రాయాలి. నిబంధనలు పాటిస్తామంటూ బిల్డింగ్ ప్లాన్కు ఆమోదం తెలిపే సమయంలో బిల్డర్ల నుంచి ఓ హామీ పత్రం తీసుకోవాలి. సంబంధిత అధికారుల నుంచి ఆక్యుపేషన్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాతే బిల్డింగ్ను యజమానులు లబ్ధిదారులకు అప్పగిస్తానంటూ ఆ హామీ పత్రంలో రాయాలి. తనిఖీలు చేసిన అనంతరం ఎలాంటి అతిక్రమణ లేకుండా పనులు జరిగినట్టు అధికారులు సంతృప్తి చెందితే అనవసర జాప్యాలు లేకుండా ఆక్యుపేషన్ సర్టిఫికేట్ జారీ చేయాలి. అతిక్రమణలు జరిగినట్టు గుర్తిస్తే చట్ట ప్రకారం తీసుకోవాలి. కాంప్లీషన్ సర్టిఫికేట్ జారీని వాయిదా వేయాలి. తగిన మార్పులు చేర్పులు చేసిన తర్వాత మాత్రమే ఆ సర్టిఫికేట్ ఇవ్వాలి. ఆక్యుపేషన్ సర్టిఫికేట్ పొందిన తర్వాత మాత్రమే విద్యుత్, మంచినీరు, మురుగునీటి కనెక్షన్ల సౌకర్యాలను సంబంధిత అధికారులకు ఇవ్వాల్సి ఉంటుంది. కాంప్లీషన్ సర్టిఫికేట్తో ఇవ్వలేదనో, అక్రమ నిర్మాణాన్ని క్రమబద్ధం చేయలేదనో, అతిక్రమణలను రాటిఫై చేయలేదనో బిల్డర్ యజమాని చేసిన ఫిర్యాదులు, పెండింగ్లో ఉన్న అప్పీళ్లు, రివిజన్లపై చట్టం పేర్కొన్న విధంగా తొంభై రోజుల్లోగా అధికారులు నిర్ణయం తీసుకోవాలి. కాంప్లీషన్ సర్టిఫికేట్ను నిశితంగా తనిఖీ చేసిన అనంతరమే భవనాన్ని తనఖాకు పెట్టుకుని బ్యాంకులు, ఆర్థిక సంస్థలు రుణాలు మంజూరు చేయాలి. వీటిలో ఏ ఒక్క ఆదేశాన్ని ఉల్లంఘించినా అది కోర్టు ధిక్కరణ కిందకే వస్తుంది. ఈ ఆదేశాలను అన్ని హైకోర్టులు అమలు చేసేలా తీర్పు కాపీలను వాటికి పంపాలని సుప్రీంకోర్టు రిజిస్ట్రార్ను ధర్మాసనం సూచించింది.